Praise the Lord. దేవుని మహోన్నతమైన, ఘనమైన, ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకోజామున బెరయా చిరు సందేశం. ముందుగా ఒక చక్కని కీర్తనతో దేవుణ్ణి ఆరాధన చేద్దాము. అద్భుత కరుడాలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా, అద్భుత కరుడా ఆలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా, బలవంతుడా బహుప్రియుడా, మనోహరుడా మహిమారాజా స్తుతించెదన్. మనోహరుడా మహిమారాజా స్తుతించెదన్. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా, హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా, నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. దానియేలు గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనం. నీవు బహు ప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని. ప్రభునందు ప్రియమైన పరిశుద్ధ జనమ, వివేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాగ్దానపు వాక్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ మాటలు దానియేలును ఉద్దేశించి మిఖాయేలు దూత తెలిపినటువంటి మాటలు. దానియేలు పారసీక దేశంలో ఉండగా ఒక గొప్ప దర్శనాన్ని చూశాడు. ఆ దర్శనంలో అతను అంతకుముందుకు దేశం యొక్క స్థితిగతుల గురించి దుఃఖాక్రాంతుడై ఆయన ఉపవాసం ఉండి భయంకరమైనటువంటి నీరసపు స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క దూత మిఖాయేలు వచ్చి ఆయన దర్శించినట్లుగా చూస్తాం. ఆ దూత యొక్క లక్షణాలను కూడా పదవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చూస్తాం. ఈ దూత యొక్క పోలిక అంతా కూడా క్రీస్తుకు సాదృశ్యంగా, సారూప్యంగా ఉంటున్నట్లుగా మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో కూడా క్రీస్తును పరిచయం చేస్తూ ఆయన ఏ విధంగా ఉంటాడో అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఏమంటే, నేను కనులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడెను. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది. అతని ముఖము మెరుపు వలె ఉండెను. అతని కన్నులు జ్వాలామయమైన దీపములను, అతని భుజములను పాదములను తలతలలాడు ఇత్తడిని పోలి ఉండెను. అతని మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని వలె ఉండెను అని ఈ యొక్క రూపాన్ని దరి వర్ణిస్తున్నట్లుగా మనం దానియేలు గ్రంథంలో చూస్తాం. అయితే దానియేలుని దేవుడు దర్శించి మిఖాయేలు దూతను పంపించి అతన్ని బలపరిచి అతన్ని నిలబెట్టి చెప్పినటువంటి మాటలు ఏంటంటే, నీవు నాకు ప్రియుడవు, బహుప్రియుడవు, నేను నీ యొద్దకు పంపబడితిని, నీవు లేచి నిలబడు, నేను నీతో చెప్పు మాటలు తెలుసుకోనుమని ఆ దూత తెలియజేసినట్లుగా మనం చూస్తాం. ప్రియ నేస్తమా, ఈనాడు ఈ వాక్యం మనతో మాట్లాడుతున్నటువంటి సందేశం ఏమిటంటే, మనం కూడా ఒక విషయం గురించి తదేకంగా ప్రలాపించి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లయితే దేవుడు తన దూతల్ని పంపించి ఆ యొక్క సమస్య నుంచి విడుదల చేసేవాడుగా, సహాయం చేసేవాడుగా, మనల్ని కాపాడేవాడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. మనం కూడా ఈ దినములలో మనకున్నటువంటి గొప్ప గొప్ప గడ్డు పరిస్థితులు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. అది సువార్త విషయం అయితేనేమి, చర్చెస్ విషయం అయితేనేమి, మరి ఆ క్రైస్తవులకు వచ్చేటువంటి హింసల విషయం అయితేనేమి, భయంకరమైనటువంటి స్థితుల స్థితిగతుల గుండా క్రైస్తవ సమాజం ఉండడాన్ని బట్టి భారతదేశ వ్యాప్తంగా కనుక మనం ఏం చేయాలి? దాని దానియేలు వలనే మనము ప్రార్థన చేయబద్దులమై ఉంటున్నాం. ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడు మన దేవుడు, మన ప్రార్థనలు వినే దేవుడు మన దేవుడు. కనుక మనం ప్రార్థన చేసినట్లయితే ఆయన దూతలన్నీ, అనేక దూతల సమూహాన్ని పంపించి మన దేశంలో నెమ్మదిని, క్రైస్తవులపై అఘాయిత్యాలని నిలబెట్టేవారుగా, కాపాడేవారుగా ఉంటారు. కనుక నీవు నేను అటు అకుంఠిత దీక్షతో మరి క్రైస్తవ సమాజ క్షేమం కొరకు మనం అందరము ప్రార్థన చేయాలని వేకోజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అట్టి ప్రార్థన మనమందరం చేదుముగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. నీవు మాకిచ్చిన ఆ శ్రేష్టమైన వాక్యము ప్రోత్సాహాన్ని బట్టి వందనాలు. మేము కూడా ప్రభువా మా దేశం కొరకు ప్రార్థించే వారంగా ఉండడానికి నీ కృప అనుగ్రహించి మాకు సహాయం అందించుమని, మా దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులెల్లరినీ కాపాడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the lord. అందరికీ శుభములు, శుభోదయం.